ప్లాస్టిక్ గిన్నెలపై ఒక్కోసారి పసుపు మరకలు పడుతూ ఉంటాయి. అవి పోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. అయితే అవి పోవడానికి ఇప్పుడు ఒక ఈజీ టిప్. కొంచెం గోధుమ పిండిని బాగా రుద్ది అది కాసేపు నానిన తర్వాత తోమేసి కడిగేసేయండి. ఇలా చేస్తే పసుపు మరకలు మాయమైపోతాయి. మీకోసం మరో చిట్కా. మనము తాలింపు వేసేటప్పుడు పచ్చిమిర్చి కూడా వాడుతూ ఉంటాం కదా. అయితే మనం పచ్చిమిర్చి కట్ చేయకుండా అలాగే వేస్తే అది బర్స్ట్ అయ్యి మన మీద ఆ విత్తనాలు చిల్లుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండడానికి కోసం ఈ చిట్కా. పచ్చిమిర్చిని తాలింపులో వేయడానికి ముందు ఒక పిన్నీస్తో పచ్చిమిర్చిపై గుచ్చి ఆ తర్వాత వేయండి. ఇలా చేస్తే బర్స్ట్ అయ్యే ప్రమాదం ఉండదు. బియ్యంని మనం స్టోరేజ్ చేసినప్పుడు అందులో పురుగు పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండడం కోసం బియ్యంలో బోరిక్ పౌడర్ కలుపుకొని ఆ తర్వాత స్టోరేజ్ చేయండి. ఇలా చేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది. అయితే ఎప్పుడైతే వండాలనుకుంటున్నారో అప్పుడు దాన్ని బాగా కడిగి ఆ తర్వాత వండుకోండి. ఇప్పుడు బ్యూటీ టిప్. కొంతమంది మొటిమలతో చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారు. అయితే ఈ చిట్కా మీకోసమే. ముందుగా జీలకర్ర పొడిని నీటిలో నానబెట్టి పేస్ట్ చేసి ఆ పేస్ట్తో ఫేస్కి ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మొటిమలు మాయమైపోతాయి. కొంతమంది బాడీ స్క్రబ్స్ని బయట ఎన్నో డబ్బులు పెట్టి కొనేస్తూ ఉంటారు. అయితే దీనికో చక్కటి హోమ్ రెమెడీ. వాడేసిన నిమ్మ తొక్కల్ని మీరు పారేయకుండా దాన్ని ఎండబెట్టేసి పౌడర్ చేసుకోండి. అందులో కొద్దిగా పాలు కలిపి మీరు బాడీకి స్క్రబ్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ స్కిన్ పైన డెడ్ స్కిన్ పోయి చాలా ఫ్రెష్గా గ్లో అవుతుంది.
Abhiruchi.